అండి అందరికీ. నిన్న మాకు 40 నుంచి 50 సెంటీమీటర్స్ దాకా వర్షం పడిందండి. అసలు రోడ్లు మొత్తం దాన్ని ఏమంటారు, జలమయం అయిపోయి ఒక చెరువు కన్నా పెద్దదైపోయిందండి. అలా అయిపోయింది మొత్తం. చూసారా, డ్రైనేజీలు ఎక్కడికక్కడ స్ట్రక్ అయిపోయి మొత్తం డ్రైనేజీ నీళ్ళు మొత్తం రోడ్డు మీదకి అంతా వచ్చేసాయండి. కాకపోతే అదృష్టం ఏంటంటే ఒక గంటకంతా మళ్ళీ ఆ డ్రైనేజీ వాటర్ అంతా క్లియర్ అయిపోతుంది. అది ఒక అదృష్టం. మా పక్క లైన్ కొంచెం ఏరియా డౌన్గా ఉంటుంది. అక్కడ ఏమైందంటే మొత్తం నీళ్ళు వచ్చి ఇళ్ళల్లో కూడా వెళ్ళిపోయినాయంట. ఓరే నాన్న, మా ఫ్రెండ్ ఉంది అక్కడ, ఆ పిల్ల ఫోన్ చేసి చెప్పింది, రావే మాకు నీళ్ళు మొత్తం వచ్చేసాయని. ఇంకా చూసుకోండి, నాకేం కాళ్ళు చేతులు ఆడలేదండి. ఇంకా ఇంట్లో బిస్కెట్లు అయ్యి ఉన్నాయి, అవి తీసుకుని ఇంట్లో చిన్నపిల్లకాయలు ఉన్నారు పాపం. ఇంకా నా మనసు ఆగల, గబగబా ఇంకెట్టయినా అట్టయింది అనేసి మా వారికి మా ఇంట్లో చెప్పేసుకుని గబగబా బయలుదేరానండి. బయటకు వచ్చి చూస్తే రోడ్డు అంత ఎట్టుంది. ఏందా ఈ పిల్ల ఏమన్నా నాకు ఇలాగ ఎలా చెప్పిందా, రోడ్డు చూస్తే ఎట్టుంది అనుకున్నా. కానీ పాపం వాళ్ళు ఏరియాకి అడుగు పెట్టంగానేనండి చూసారా నీళ్లు మొత్తం. నాకు భయం వేసింది ఆడని పాములు ఏమైనా ఉంటాయి, ఎందుకంటే డ్రైనేజీ నీళ్ళు మొత్తం కలిసిపోయిండే కదా. చాలా భయపడిపోయాను నేను. అయినా ఎట్టయినా అట్టయిందని ఎట్టకేలకు లోపల దాకా ధైర్యం చేసి వెళ్ళానండి. ఓయమ్మ, పెద్ద చెరువు కన్నా ఎక్కువ నీళ్ళు లోపలికి వెళ్ళిపోయినాయి. వాళ్ళు అరుస్తున్నారు నన్ను, అమ్మాయి అక్కడంతా పాములు అయ్యి ఉంటాయి, నువ్వు ఏంది నీళ్ళలో దిగేస్తున్నావు అని. నా ఫ్రెండ్ పాపం లబ్బ లబ్బలాడుతాను, రావే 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 అని. నా వల్ల కాలేదండి. ఇంకా ఎట్టయితే ఎట్టయితే పరిగెత్తుకుంటూ ఆ పిల్ల దాకా వెళ్ళిపోయేసి ఆ పిల్లకి ఇచ్చేసి ఆ వీడియో కూడా తీశాను నేను. అది ఎలా పోయిందో చూసారా నీళ్ళు.